మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ, అగ్గిపిడుగై అడుగులు వేశాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిచే మన నేల తల్లికి జీవం ఇస్తాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటూ.
ఈరోజు మా మోర్తాడ్ మండల్ దోన్పాల్ గ్రామంలో మా గ్రామంని స్పెషల్గా ఎంచుకోవడం జరిగింది. ప్రజాపాలనలో మా దోన్పాల్ గ్రామంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆ రోజు ఆరు గ్యారంటీలు చెప్పిర్రో, ఆరు గ్యారంటీల అమల్లో భాగంగానే ఈరోజు రైతు భరోసా కింద మా ఊరు గ్రామానికి 391 మందికి కుటుంబాలకు రైతు భరోసా వర్తింప చేయడం జరిగింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 108 మందికి లబ్ధి చేకూర్చడం జరిగింది. రేషన్ కార్డు పంపిణీలు కొత్తగా మా గ్రామంలో 54 మందికి ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు మా దోన్పాల్ గ్రామంలో 66 మందికి ఇలా శాంక్షన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దీనికి మేము పక్షపాతంగా చూడలేము. మా దోన్పాల్ గ్రామంలో టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అని కూడా ఎవరికి కూడా చూడకుండా మా దోన్పాల్ గ్రామంలో ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వారికే ఇవ్వాలని మేము అధికారులకు పూర్తిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము మోర్తాడ్ మండల్ కాంగ్రెస్ పార్టీ తరఫున దోన్పాల్ గ్రామంలో ఈరోజు మేము సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్తున్నాము.